నమస్తే, మీరు చూస్తున్నది తెలుగు రైతు నేస్తం. నా పేరు శ్రీకాంత్. ఈరోజు మనతో పాటు జనార్దన్ రెడ్డి అన్న ఉన్నారు. ఈరోజు వారు దాదాపు ఏడున్నర ఎకరాల విస్తీర్ణంలో ఈ అంజూర సాగునైతే సాగు చేయడం జరుగుతుంది. గత రెండు సంవత్సరాల నుంచి ఈ పంటలో మంచి నాణ్యమైనటువంటి దిగుబడులు సాధిస్తున్నారు. ఈ ప్రాంతం వచ్చేసి బి ఆలేరు, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా. ఉద్యాన పంటల్లో మాత్రం ఎంతో ఆసక్తి చూపుతున్నారనే చెప్పవచ్చు ప్రస్తుత కాలంలో. ఎందుకంటే సాంప్రదాయకమైనటువంటి తాత్కాలికంగా అదేవిధంగా వరి అయితేనేమి, పత్తి అయితేనేమి, వేరుశెనగ అయితేనేమి ఇటువంటి స్వల్పకాలిక రకాలను సాగు చేయడం ద్వారా నష్టాలు వచ్చే అవకాశం ఎక్కువ ఉందని ఈ ఉద్యాన పంటలు హార్టికల్చరు అంజూరు అయితేనేమి, డ్రాగన్ అయితేనేమి, ద్రాక్ష అయితేనేమి, దానిమ్మ అయితేనేమి దీర్ఘకాలంగా ఉంటాయి. అదేవిధంగా వాతావరణం అనుకూలిస్తే మంచి లాభాలు తీసుకునే అవకాశం ఉందని ఈ అంజూర సాగును సాగు చేశామని రైతు జనార్దన్ రెడ్డి అన్న గారు అయితే తెలియజేశారు. దాదాపు ఈ ఏడ ఏడున్నర ఎకరాల విస్తీర్ణంలో దాదాపు ఒక ఎనిమిది ఇంటూ ఆరు కొలతలతో ఈ మొక్కలను అయితే నాటుకోవడం జరిగింది. ప్రస్తుతం ఈ మొక్కల వయసు అయితే రెండు సంవత్సరాలు. దాదాపు రోజు మార్చి రోజు అయితే మేము కటింగ్ చేస్తున్నాము. కిలో యాభై రూపాయలకి అనంతపూర్ మార్కెట్కి పంపించడం జరుగుతుందని రైతు జనార్దన్ రెడ్డి అన్న గారు అయితే తెలియజేస్తున్నారు. ఈరోజు ఈ అంజూరా సాగులో వారి సస్యరక్షణ పద్ధతులు అయితేనేమి, యాజమాన్య పద్ధతులు అయితేనేమి, ఎటువంటి సస్యరక్షణ పద్ధతులు చేపడితే మంచి దిగుబడులు తీసుకోవడానికి అవకాశం ఉంటుందని వారి మాటల్లో క్షుణ్ణంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే జనార్దన్. ఈ అంజూర సాగుని సాగు చేయాలని మీకు ఎందుకు అనుకున్నారు?
ఎందుకు అనిపించిందంటే టమోటా పెట్టడము, టమోటా అంతా వేస్తారు అనంతపురం చుట్టుపక్కల అంతా పెడతారు. టమోటా వేసి ఎక్కువ పెట్టడం వల్ల మార్కెట్కి తీసుకుపోయి అది రేట్ డౌన్ అయ్యేది. ఒక్కోసారి రేటు ఎక్కువ ఉంటుంది మార్కెట్, ఒక్కోసారి రేటు తక్కువ ఉంటుంది. అందుకే చాలా ఇబ్బంది అనిపించింది.
అంటే గతంలో అయితే టమోటా సాగు చేశారు.
గతంలో టమోటా సాగు పెట్టినాము.
ఇది గత రెండు సంవత్సరాల నుంచి అంజీరా అయితే సాగు చేస్తున్నారు. ఈ అంజీరాతో పాటు ఏమేమి పంటలు సాగు చేస్తారు మీరు?
అంజూరా ద అంజూరాతో పాటు ద్రాక్ష ఉంది, డ్రాగన్ ఫ్రూటు, అంజూరా.
అంజూరా. ఈ అంజూరాలో ఎన్ని రకాలు వెరైటీలు ఉంటాయి? ఈ వెరైటీ ఏం ఏ వెరైటీ మీరు సాగు చేస్తున్నారు? ఈ మొక్కల్ని మనం ఎక్కడి నుండి తెచ్చుకున్నాం?
అంజూరాలో ఒక ఐదు వెరైటీలు ఉన్నాయి. ఐదు వెరైటీలు అంటే నాకు తెలిసినది అయితే మూడు. ఫిగ్గు, పూనా ఫిగ్ అంటారు, టర్కీ, డయానా, త్రీ అయితే తెలుసు. ఐదు రెండు అయితే తెలియదు అన్నారు, తెలియదు.
తెలియదు తెలియదు. ఇప్పుడు మీరు ఎన్ని రకాలు ఒకే రకం సాగు చేస్తున్నారా ఇక్కడ?
త్రీ మూడే. మేము Diana
Diana yellow, Diana yellow
ఏడున్నర ఎకరా డయానా, ఏడున్నర ఎకరా ఉందంతా.
మొత్తం ఈ ఏడున్నర ఎకరా విస్తీర్ణంలో మొత్తం ఎన్ని మొక్కలు నాటుకున్నారు మీరు ఇప్పుడు?
మొక్కలంతా ఎకరా ఎనిమిది వందలు.
ఎనిమిది వందలు ఎకరాకి ఎనిమిది వందలు అంటే ఏడు ఐదు వేల ఆరు వందల మొక్కలు అయితే ఉన్నాయి ఇప్పుడు.
ఈ అంజూర సాగుని మనం మొక్కలు ఎక్కడి నుండి తెచ్చుకున్నాం ముఖ్యంగా?
మేము మొక్కలు రాంబాబు నర్సరీ భద్రాచలము రాంబాబు అని ఆయన దగ్గర తీసుకున్నాం. బాగుంది.
ఏ ఎంత ధర పడింది అప్పుడు మీరు మొక్క కొనుగోలు చేసి?
Seventy five rupees.
Seventy five rupees. ఈ అంజీర సాగులో మొక్క నాటుకున్నప్పటి నుంచి మనకి ఫస్ట్ కటింగ్ పడేకి ఎన్ని రోజులు సమయం పడుతుంది?
తొమ్మిది నెలలు.
తొమ్మిది నెలలు పడుతుంది.
తొమ్మిది నెలలు చిన్న పింజలు పడతాయి. ఆకాకి ఇట్లా పింజలు పింజలు పడితే ఇది ఒక రెండు నెలలకంతా సంవత్సరానికి క్రాప్.
వస్తుంది. ఇప్పుడు ఇట్లా ఈ ఆకాకి మధ్యలో వచ్చేసి పింజలు వస్తాయి.
ఇదో ఆకాకి ఆకాకి పింజలు
ఈ కంటిన్యూగా ఈ విధంగా ఈ విధంగా వస్తాయి కాయలు అయితే. ప్రతి కటింగ్కి కటింగ్కి డే బై డే కటింగ్ చేస్తాం.
దినమార్చి దినం.
ఇప్పుడు ఈ అంజీరా సాగులో మొక్క ఏ విధంగా నాటుకోవాలి, ఎంత లోతు తీసుకొని గుంతలో నాటుకోవాలి, ఏమైనా ఎరువులు వేస్తామా దీంట్లో? ఇటుక
మొక్క ఒక అడుగు ఒక అడుగు ప్లేస్ ఒక అడుగు గుంత కొట్టి గుంతతో పాటు ఎరువు అట్లా చెట్టు పెట్టి పెట్టినాము. బాగు.
ఫస్ట్లో నాటుకున్నారు. ఈ వాతావరణానికి అనుకూలము సెట్ అవుతుందని మీకు ఎవరన్నా చెప్పారా, లేకుంటే స్వతహాగా మీరే తెచ్చుకొని ప్లాంట్ని సాగు చేయడం జరిగింది?
ఈ మొక్క అంటే పసలూరు రామచంద్ర రెడ్డి అన్న ఆయన ఫస్ట్ పెట్టినది. ఆయన కనుక్కొని ఇది ఎట్లా బాగుంటుందా అని చెప్పింటే పర్లేదప్ప బాగుంటుంది సలహా.
సలహా తీసుకొని
రైతుని సలహా అడగంది ఏ పని చేసేకి లేదు.
ఏం చేసేకి కాదు.
రైతు ఇప్పుడు మనం పెడుతున్నామంటే బది రైతు ఎవరన్నా బాగుందంటే మనం పెట్టుకోవచ్చు. ఓ ఓన్ నిర్ణయం తీసుకునే లేదు.
లేదు,
ఏది పంటలు ఓన్గా నిర్ణయం తీసుకొని పెట్టుకుంటే చాలా కష్టం ఉంటుంది.
సాటి రైతు అనుభవాలు తెలుసుకొని మనం సాగు చేయడం జరిగింది.
సాటి రైతు అనుభవాలు తెలుసుకొని నేను పెట్టుకున్నా.
ఈ రెండు సంవత్సరాలు అంటున్నారు కదా ఇప్పుడు సాగు చేసి, మొదటి కటింగ్లో ఎంత ఈల్డింగ్ వచ్చింది మనకి రాబడి?
ఫస్ట్ అది రెండున్నర ఎకరా పెట్టినాము.
ఇంకో వెరైటీ
అది రెండున్నర ఎకరాలోను మూడు లక్షలు వచ్చింది పెట్టుబడి.
పెట్టుబడి,
పెట్టుబడి కాదు, మాకు పంట మూడు లక్షలు,
పంట దిగుబడి ఆదాయం వచ్చినది మూడు లక్షలు వచ్చింది, రెండు లక్షలు పెట్టుబడి అయిందన్నారు, లక్ష రూపాయలు మిగిలింది.
మూడు లక్షల ఆదాయం వచ్చింది. పెట్టుబడి రెండు లక్షలు.
ఇప్పుడు ఈ ఈ బిట్ వచ్చేసి ఐదు ఎకరాలు ఇది.
ఇది ఐదు.
దీనికి ఎంత పెట్టుబడి పెట్టింది ఫస్ట్లో?
దీనికి ఇంకా అంతే మొక్కలకి సెవెంటీ ఫైవ్ రూపీసు.
అంతే,
దీనికి ఐదు ఎకరాలు. ఇది ఐదు ఎకరాలకి ఎంత
దాదాపు ఐదున్నర లక్ష మొక్కలకే అయి ఉంటుంది ఇది.
అంత మొత్తం ఐదున్నర లక్ష మొక్కలకి అయింది
ఐదున్నర లక్ష మొత్తం ఎంత వచ్చింటుంది పంట?
మొత్తం. అంటే ఇప్పుడు అదే వచ్చింది, అది మూడు లక్షలు వచ్చింది. ఇంకా ఇది క్రాప్ పెట్టలే, ఇప్పుడు పెట్టలే.
ఫస్ట్ ఇయర్ పెట్టలేదు, క్రాప్ పెట్టలేదు.
ఇప్పుడైతే క్రాప్ వచ్చింది, బాగానే పర్వా పర్వాలే. రో దినమార్చి దినము పదహైదు బాక్సులు పది బాక్సులు అట్లా అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటాయి.
కిలో ఎంత పోతుంది ఇప్పుడు?
Kilo fifty rupees.
Fifty rupees పోతుంది. ఇప్పుడు ఈ అంజీరా సాగులో వచ్చేటువంటి తెగుళ్ళు ముఖ్యంగా ఎటువంటి తెగుళ్ళు వస్తాయి దీంట్లో?
అంజూరాకి రస్ట్ తుప్పు తెగులని ఇట్లా రస్ట్ తుప్పు తెగులు వస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ రోద ఇది ఒకటి రొంత కంట్రోల్ చూసుకోబడుతుంది.
ఉమ్,
ఇంకా మామూలుగా సస్యరక్షణ అయితే పురుగు మందులు దోమ ఏమన్నా అయితే రొంత వేప నూనె దాంతోపాటు కొద్దిగా పురుగు మందు ఒకటి వేసుకుంటా, కొద్దిగా లైట్గా, చాలా ఏమి దీనికి అవసరం లేదు, కొద్దిగా వేసుకునేది, కొద్దిగా ఆర్గానిక్, కొంత సస్యరక్షణ.
ఎస్. ఉమ్. కొద్దిగా ఆర్గానిక్ వ్యవసాయం, కొద్దిగా కెమికల్ ఫార్మింగ్ అయితే చేస్తున్నారు. ఈ అంజీరా సాగులో దాదాపు ఎన్ని నెలల పాటు ఈ కటింగ్లు పడతాయి మనకి? ఈ పంట ఒకసారి స్టార్ట్ అయినాక ఎన్ని నెలల పాటు కంటిన్యూగా వస్తుంటుంది ఈ పంట?
పంట అయితే seven months కంటిన్యూ ఉంటుంది.
seven months కంటిన్యూగా ఉంటుంది. ఇప్పుడు మనం ఈ అంజీరా సాగుని కిలో అయితే యాభై రూపాయలతో విక్రయించడం జరుగుతుంది. గతంలో కానీ ఇప్పుడు కానీ మార్కెట్లో ఇంకా దీనికంటే మంచి రేట్లు వచ్చిన సందర్భాలు ఉన్నాయా?
ఉంటాయి. పూనా ఫిగ్ కానీ బళ్ళారి నుంచి వస్తుంది.
ఉమ్,
అది మా సరుకు తక్కువ అయితే మాది seventy rupees seventy five rupees కానీ పోతుంది.
ఉమ్. డెబ్బై ఐదు రూపాయల వరకు
డెబ్బై ఐదు రూపాయల వరకు. నేను ఒక్కోసారి హండ్రెడ్ కానీ అమ్మినా, హండ్రెడ్ కానీ అమ్మినా.
హండ్రెడ్గానే అమ్మినారు. ఉమ్. అయితే ఈ ద్ర ఉమ్, ఉమ్.
పన్నెండు కేజీలు బాక్సు వెయ్యి రూపాయలకి ఓ పదకొండు వందల వరకు అమ్మినా ఒక బాక్సు.
ఒక బాక్స్. ఉమ్. ఇప్పుడు గతంలో సాగు చేసినటువంటి ద్రాక్ష అయితేనేమి, ఇతర టమోటా పంటలు కానీ సాగు చేసినారంటున్నారు. వాటితో పోల్చుకుంటే ఇది లాభదాయకంగా ఉందా లేదా?
బెటర్, చాలా బెటర్ అనిపించింది.
చాలా బెటర్ అంట. ఉమ్.
చూడాలి ఇంకా
ఎందుకంటే తక్కువ పెట్టుబడితో ఎక్కువ ఆదాయం ఇచ్చే పంట, అదేవిధంగా దీర్ఘకాలిక పంట. ఒకసారి నాటుకుంటే దాదాపు మనం యాజమాన్య పద్ధతులు సరిగ్గా ఉంటే పది సంవత్సరాల వరకు కంటిన్యూగా అయితే దిగుబడి ఇస్తాయి. ఎందుకు మెయింటెనెన్స్ బాగుంటే ఉమ్,
మెయింటెన్స్ మెయింటెన్స్ బాగుంటే పది ప టెన్ ఇయర్స్ ఉంటుంది. దాన్ని చూసుకోవాలా, దీనికి కొద్దిగా వస్తుంది స్టెమ్ బోర్ అని.
ఉమ్, ఉమ్.
అది స్టెమ్ బోర్ వచ్చిందంటే పైన నుంచి కింది వరకు కాండం తినేస్తుంది, లోపల వరకు తినేస్తుంది.
లోపలే తినేస్తాయి. ఉమ్.
ఇంకా అది వచ్చిందంటే చెట్లు లైఫ్ రావు, లైఫ్ రావు.
లైఫ్ రావు.
చూసుకోవాలని కొంత దాన్ని గమనించాల.
ఎట్లా దానికి ఏమన్నా ఇంజక్షన్ వేస్తారా, ఏమన్నా కెమికల్?
ఈడ ఇక్కడ ఉంటుంది కదా హోలు, ఇది ఇది ఉంది చూడు అప్పుడు, ఇదిగో ఇక్కడ కొడుతుంది. ఆడ ఇంజక్షన్తో అట్లా మందు కెమికల్ ఇస్తాము.
లోపలికి కెమికల్ అనేది మంది ఇంజి ఇస్తుంటారు.
పురుగు, అది కాండం తొలుచు పురుగు అని వస్తుంది.
ఉమ్,
దాన్ని ఒకటి జాగ్రత్త చూసుకుంటే ఏమి ఇబ్బంది లేదు దీనికి.
ఉమ్. ఫస్ట్ సంవత్సరం మనం మొక్క నాటినప్పుడు అయితే ఓ మూడు లేదా నాలుగు కొమ్మలతో ఈ పంటను అయితే స్టార్ట్ చేస్తాము. ప్రతి సంవత్సరం కటింగ్ చేసినప్పుడు ఒకటికి రెండు, మరి ఒకటికి రెండు, ఈ విధంగా అయితే కొమ్మల శాఖ వ్యవస్థ అనేది పెరుగుతుంటుంది.
పెరుగుతుంది,
ఆ కొమ్మల శాఖ వ్యవస్థ పెరగడంతో పాటు దీంట్లో దిగుబడి కూడా పెరగడం జరుగుతుంది.
దిగుబడి కానీ పెరుగుతుంది.
ఆ, అనుభవం ఇప్పుడు వచ్చేసి ఇది దీని వయసు పెరిగే కొద్దీ దిగుబడులు కూడా పెరిగే అవకాశం ఉంటుంది. దీంట్లో వచ్చేసి డ్రిప్ ఇరిగేషన్ ద్వారా దీన్ని పంటనైతే మీరు సాగు చేశారని చెప్తున్నారు. డ్రిప్ ద్వారా ఏమన్నా ఎరువులు ఇస్తారా, లేదంటే ఇట్లా కెమికల్ కానీ ఫర్టిలైజర్ కానీ ఏమన్నా వేస్తారా?
డ్రిప్ ద్వారా ఏమి దీనికి పెద్దగా డ్రిప్ మందులు అవసరాన్ని బట్టి వదులుతాము. దీన్ని ఫర్టిలైజర్ కానీ రొంత వేప చెక్క, రొంత ఫర్టిలైజర్ కానీ పెద్దగా పెట్టాం, వేప చెక్క, ఆందపు చెక్క ఇట్లాంటిది ఒకటి ఇస్తాము అంతే.
వేస్తారు. ఎక్కువ ఎరువులు వేయాల్సిన అవసరం అయితే ఈ పంటకు లేదు.
పేడ ఎరువులు ఒకటి వేసుకుంటాం బాగా.
ప్రతి సంవత్సరం వేస్తారా ఎరువు?
ప్రతి సంవత్సరం ఇయర్ ఇయర్ పేడ ఎరువు వేస్తాం.
ఇది వచ్చేసి వెరైటీ ఏమన్నారు దీన్ని?
ఇది Turkey, Turkey variety,
Turkey. అది వచ్చేసి డయానా.
డయానా.
ఇప్పుడు రెండు రకాలైతే ఈ అంజీరా సాగులో టర్కీను అదేవిధంగా డయానా రెండు రకాలనైతే సాగు చేస్తున్నారు వీరు. దాదాపు రెండు సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నటువంటి ఈ ఏడున్నర ఎకరాల విస్తీర్ణంలో ప్రస్తుతం ఒక తోటలో అయితే మూడు లక్షల రూపాయలు పెట్టాము. దీనికైతే ఐదు లక్షల రూపాయలు పెట్టాము పెట్టుబడి అయితే. డయానాలో వచ్చేసి మూడు లక్షలు రాబడి అయితే వచ్చింది. రెండు లక్షలు పెట్టుబడి పోగా మొదటి సంవత్సరమే లక్ష రూపాయల వరకు నికరంగా మిగిలింది. దీంట్లో కూడా ఫస్ట్ సంవత్సరమే దీంట్లో కాపు పెడితే ఈ మొక్కల ఎదుగుదల తగ్గిపోతుందనే ఉద్దేశంతో మొక్కల్ని పెంచుకున్నాము. ఇప్పుడైతే కాపుకు విడవడం జరిగింది. కాపు కూడా చాలా మంచిగా అయితే వచ్చింది ఈ సంవత్సరము. పెట్టుబడి పోయి కూడా మంచి లాభాలు తీసుకోవడానికైతే అవకాశం ఎక్కువ ఉందని రైతు జనార్దన్ రెడ్డి అన్న గారు అయితే తెలియజేస్తున్నారు. మార్కెటింగ్ పరంగా చూసుకుంటే మేము ఇక్కడ లోకల్లో అనంతపూర్ మార్కెట్కే పంపించడం జరుగుతుంది. ఒక్కొక్క కిలో వచ్చేసి యాభై రూపాయలు పంపిస్తున్నాము. దాదాపు పన్నెండు కిలోలు కలిసి ఒక బాక్స్లో ప్యాకింగ్ చేసి పంపిస్తున్నాము. ఈ విధంగా అయితే మార్కెటింగ్ పరంగా అయితే మాకు ఎటువంటి సమస్య లేదు. వాతావరణం మాత్రం అనుకూలిస్తే మాత్రం మంచి దిగుబడులు తీసుకునే అవకాశం ఉందని రైతు జనార్దన్ రెడ్డి అన్న గారు అయితే తెలియజేస్తున్నారు. ఇది ఇవాల్టి తెలుగు రైతు నేస్తం. నమస్తే.
నమస్తే.
నమస్తే.